జనరల్గా గర్భిణీ స్త్రీలకు వచ్చే డౌట్ ఏంటంటే, గర్భిణీ సమయంలో ఎన్నిసార్లు చూపించుకోవాలి అని. మామూలు ఏడో నెల దాకా నెలకు ఒకసారి చూపించుకోవాలి, 7-8 నెలల్లో 15 రోజులకు ఒకసారి చూపించుకోవాలి, తొమ్మిదో నెలలో వారానికి ఒకసారి చూపించుకోవాలి. అంటే మొదటి 3 నెలల్లో ఫస్ట్ 3 నెలల్లోనే వచ్చి చూపించుకుంటే గర్భిణీ సరైన ప్రదేశంలో ఏర్పడిందా, గర్భిణీ ఎదుగుదల, వయసు, గర్భిణీ వయసు చెప్పడానికి వీలవుతుంది. ప్లస్ తల్లికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, రక్తహీనత, థైరాయిడ్, షుగరు, బీపీ వచ్చే ఛాన్స్ కానీ, ఇంకా వేరే ఇబ్బందులు ఏమన్నా, సహజమైన ఇబ్బందులు ఏమైనా ఉన్నా అవన్నీ దానికి ట్రీట్మెంట్ చేయడానికి పనికొస్తుంది. నివారణ చేయడానికి, ముందు వచ్చే సమస్యలు నివారణ చేయడానికి కూడా ప్రయత్నం చేయొచ్చు. నాలుగో నెల నుంచి 6 నెలలప్పుడు ఏంటంటే పిండం సరిగ్గా ఏర్పడుతున్నదా, పిండంలో ఏమైనా అవయవాల లోపాలు ఉన్నాయా, ఇవన్నీ చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఆఖరి 3 నెలల్లో ఏంటంటే బిడ్డ పిండం సక్రమంగా ఎదుగుతుందా లేదా, తల్లికి ఏమైనా ఇబ్బందులు, బీపీ, షుగర్ లాంటివి ఏమైనా ఉన్నాయా చూసుకోవడానికి, రక్తహీనత ఏమైనా ఉంటే సరి చేసుకోవడానికి, ఇవన్నీ చూసుకోవటం వల్ల ఆరోగ్యవంతమైన బిడ్డ, ఇబ్బంది లేని కాన్పు అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.